హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రమాదేవి రోజాని సింహాసనం పైన కూర్చోబెట్టి తలపైన కిరీటాన్ని పెడుతుంది. యువరాణిగా రోజాకి పట్టాభిషేకం పూర్తయిపోయిన తర్వాత నిబంధన రోజాకి తులాభారం వెయ్యాలి అని అక్కడున్న వంశాచారులు చెబుతారు. అవునమ్మా, ఆ తులాభారానికి మొత్తం కూడా రెడీ చేసుకోండి అని చెబుతారు. తర్వాత చామంతి బయటికి వచ్చి కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే గురువుగారు చామ్ దగ్గరికి వచ్చి ఏంటమ్మా బాధపడుతున్నావా అని అడగటంతో, అవును గురువుగారు, నేను కావాలని ఆ సింహాసనంలో కూర్చోలేదు, పొరపాటున కాలు జారి మాత్రమే తనపైన పడిపోయాను. కానీ అమ్మగారు అది అర్థం చేసుకోవటం లేదు అని అంటే, ఏదైనా విధి లిఖితం ప్రకారమే జరుగుతుందమ్మా, అదంతా జరిపించేది ఆ పరమాత్ముడు మాత్రమే. నువ్వు మహాజాతకురాలివి, నువ్వు ముందు ముందు చేయబోయే కార్యక్రమాలు చాలా ఉన్నాయి అని నేను చెబుతున్నాను కదా అని గురువుగారు అంటారు. మీరు అర్థం చేసుకున్నారు గురువుగారు, కానీ అమ్మగారు అయితే అర్థం చేసుకోవటం లేదు కదా. అయినా నేను మహాజాతకురాలిని ఏంటి, ఇక్కడ పనిచేసుకుంటూ వీళ్ళ చేట దెబ్బలు తింటూ ఉంటున్నాను, నేను మహాజాతకురాలిని ఎలా అవుతాను అని చామంతి అంటుంది. చూడమ్మా, కృష్ణుడు చెరసాలలో పుట్టాడు, అంత మాత్రాన దేవుడు కాకుండా అయిపోయాడా? ఆ రాముడు సింహాసనం అధిష్ఠించి అడవుల పాలు అయిపోయాడు, కానీ దేవుడు కాకుండా అయిపోయాడా? అలా పెద్ద పెద్ద వాళ్ళు దేవుళ్ళు అందరూ కూడా ఇలా ఏదో ఒకటి సాధించడానికే, ఏదో ఒక అద్భుతం చూపించడానికే ఇలా కష్టాలు పడుతున్నారు. నువ్వు ఇలా కష్టాలు పడుతూ ఉన్నావు అంటే అది ముందు ముందు చాలా అద్భుతాలు జరుగుతాయడానికి కారణం. నువ్వు మహాజాతకురాలివమ్మా, నువ్వు చాలా చేయబోతున్నావు అని గురువుగారు చెబుతారు. ఏంటో నేను ఇక్కడ ఏడుస్తూ, అక్కడేమో అక్కడ మోసం చేసి నాన్న ఎక్కడో బాధపడుతూ నేను మహాజాతకురాలనంట అని చామంతి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ప్రేమ్ బయటికి వచ్చి ఏంటి అమ్మగారు కొట్టినందుకు బాధపడుతున్నావా అని అంటే, మరి నేను తప్పు చేశాను కదా, మరి అమ్మగారు కొట్టడం తప్పు ఎలా అవుతుంది అని చామంతి అంటుంది. నీలా ఎవ్వరూ ఆలోచించలేరు చామ్ అని ప్రేమ్ అంటాడు. అయినా అలాగే మాట్లాడుతూ ఉండు, నేను బయటికి వెళ్తాను అని ఇలా బాధపడుతూ ఉంటావు, కానీ నాతో పాటే వచ్చేసే అని ప్రేమ్ అంటే, అమ్మో అమ్మగారు చూస్తే మళ్ళీ తిడతారు అని చామంతి అంటే, తిట్టిన అమ్మగారు నేను ఎందుకు పిలుస్తారు, కొంచెం లాజిక్గా ఆలోచించు, మనం వెళ్దాం రా అని ప్రేమ్ చామంతిని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఏంటమ్మా నాన్న ఇలా చూస్తున్నారు, ఆ రోజాని యువరాణిని చేశారు, పట్టాభిషేకం చేశారు అని దీక్ష అరుస్తూ ఉంటుంది. చూడు, మీ నాన్న ఆలోచిస్తున్నారు అంటే ఏదో ఒక పెద్ద ప్లాన్ వేసే ఉంటారు. ఆయన పట్టాభిషేకం చేసినంత మాత్రాన పూర్తయిపోతుందా? ఆ వంశాచారులు చాలా రూల్స్ అండ్ కండిషన్స్ చెబుతున్నారు, అవన్నీ ఆ రోజాకి ముందుకు వెళ్ళాలి, అప్పుడే ఈ ఇంటికి కోడలు అవుతుంది, అంతలోపు మేము ఉన్నాం కదా అని భ్రమలో చెప్పడంతో, అవును మొదట్లోనే అడ్డుకుంటే చాలా ప్రాబ్లమ్స్ అయిపోతాయి. ఆ రమాదేవికి రాజమణిహారం పైన చాలా ఆశ ఉన్నమాట నిజమే, కానీ మొదట్లోనే కాదు, చివరిలో నేను పెడతాను చూడు చిచ్చు అని జగదీష్ అంటాడు. చామ్, నువ్వు ఇక్కడే కూర్చో, నేను డాక్టర్తో మాట్లాడి అతన్ని చూసేసి వస్తాను అని ప్రేమ్ లోపలికి వచ్చి ఎలా ఉంది డాక్టర్ అని అడగడంతో ఇంకా క్రిటికల్గానే ఉంది, సర్జరీ చేయాలి, 5 లక్షలు పేమెంట్ చేసి వెళ్ళండి, మిగతా ఆపరేషన్ తర్వాత పేమెంట్ చేద్దారు అని డాక్టర్ అంటాడు. ఈ లోపలే చామంతి ముఖం చూద్దాము అని ప్రయత్నిస్తూ ఉంటే రామచంద్రయ్య ముఖం చూడలేకపోతుంది. తర్వాత ప్రేమ్ 5 లక్షలు పేమెంట్ చేసేసి రా చామ్ వెళ్దాము అని చెబుతూ ఉంటే అప్పుడే ఒక తండ్రి కూతురు ఇద్దరు ఒకరినొకరు ముద్దులాడుకుంటూ ఉండడం చూసేసిన చామంతి వాళ్ళ నాన్నని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అది చూసిన ప్రేమ్ ఏంటి మీ నాన్న గుర్తుకొచ్చారా అని అడగటంతో మీరు భలేవారు డ్రైవర్ బాబు, అవును గుర్తుకొచ్చారులే కానీ ఎలా ఉందంట అని అడగటంతో ఆపరేషన్కి డబ్బులు కట్టాను అని ప్రేమ్ చెబుతాడు. మీరెంత మంచివారు డ్రైవర్ బాబు అని చామంతి ప్రేమ్ని పొగుడుతూ ఉంటే మన వల్ల ఒకరు సంతోషపడతారు అంటే మనకు ఎంత సంతోషాన్ని ఇస్తుంది, తృప్తినిస్తుంది. ఒక మనిషి ప్రాణం కాపాడటం కన్నా ఇంకేముందిరా చామ్ వెళ్దాం అని ప్రేమ్ అంటాడు. చూడండమ్మా, ఇప్పుడు తులాభారానికి మొత్తం మీరు రెడీ చేసుకోవాలి. ఈ తులాభారం ఎలా ఉండాలో తెలుసా? మీ ఇంట్లో ఉన్న కనకంతో ఈ రోజా యువరాణిని తులాభారం చేయాలి. అది ఈవిడతో తూగాలి. ఇంకొక షరతు ఉంది, బయట నుంచి ఎటువంటి కనకము కూడా తీసుకురాకూడదు. కేవలం మీ ఇంట్లో ఉన్న బంగారంతో మాత్రమే తులాభారం చేయగలగాలి, గుర్తుందా అని వంశాచార్యులు చెప్పడంతో నా ఇంట్లో లేని గోల్డ్, నా దగ్గర చాలా బంగారం ఉంది, నేను చాలా ఈజీగా రోజాని తులాభారం వేయగలను అని రమాదేవి చెబుతుంది. అందుకు మొత్తం కూడా చంద్రిక తీసుకువచ్చి పెట్టేశాయి అని రమాదేవి ఆర్డర్ వేస్తూ ఉంటుంది. బంగారం విగ్రహాలు, పెద్ద పెద్ద బంగారు నగలు తీసుకువచ్చేసి తులాభారం కోసం రెడీ చేస్తూ ఉంటారు. అమ్మ రోజా, నువ్వు ఆ తులాభారంలో కూర్చో అమ్మా అని వంశాచారులు చెబుతారు. అలాగే అని రోజా తులాభారంలో కూర్చొని ఉంటుంది. ఇదంతా చూస్తున్న ప్రేమ్ బయటికి వచ్చేస్తాడు. చామంతి కూడా లోపలికి వెళ్లకుండా బయటే అటు ఇటు తిరుగుతూ ఏం చేస్తుంది అక్క అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ బయటికి రావడంతో ఏం జరుగుతుంది లోపల అని చామంతి అడగటంతో అక్కడ జరగరాని చిత్ర విచిత్రాలన్నీ జరుగుతున్నాయి, అక్కడ చూడడం కన్నా ఇక్కడ బయటికి రావడం మేలు అని నేను బయటికి వచ్చేసాను, అక్కడ తులాభారం చేస్తున్నారు బంగారంతో అని చెప్పడంతో ఏంటి బంగారంతో అక్కకి తులాభారం చేస్తున్నారా అని చామంతి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. చంద్రిక బంగారపు విగ్రహాల్ని బంగారు నగల్ని అద్దిస్తూ ఉంటే రమాదేవి రోజాని ఒక తులాభారంలో కూర్చోబెట్టేసి ఇంకొక తులాభారంలో ఆ విగ్రహాలు బంగారాన్ని అంతా కూడా పేరుస్తూ ఉంటుంది. అయితే ఇంట్లో ఉన్న బంగారం మొత్తం పెట్టినా కూడా రోజా అలాగే కింద కూర్చొని రోజాని రమాదేవి తన బంగారంతో తులాభారం చేయలేకపోతూ ఉంటుంది. ఒకవైపు అదేంటి ఈ రోజా ఇంతకీ పైకి రావటం లేదు, సమానంగా అవ్వటం లేదే అని రమాదేవి కంగారు పడుతూ ఉంటే, ఇప్పుడు ఈ తులాభారంలో నేను సమతూపకపోతే నేను యువరాణిని కానట్లయినా, ఈ పెళ్లి జరగనట్లయినా అని ఇంకొక వైపు రోజా కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న బంగారం మొత్తం కూడా అయిపోయింది, ఇంకేమీ లేదు అని చంద్రకాంత్ చెబుతుంది. ఏంటి ఇంట్లో నలుమూలలా వెతకండి, ఎక్కడ ఏం కనబడినా అందరు వెళ్ళి తీసుకురండి, ఈరోజు నేను తులాభారం వెతికి తీరాల్సిందే, రోజానే సమతూగాల్సిందే అని రమాదేవి కేకలు పెడుతూ పిచ్చిదానిలా అరుస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏ విధంగానైనా రోజా తమ తులాభారం చేస్తుంది, లేకుంటే చామ్ ఏదైనా హెల్ప్ చేస్తుందా అంది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. రమాదేవి ఏ విధంగా రోజాని సేవ్ చేసుకుంటుందో చూద్దాం.